నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఇల్లందు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కాంపల్లి ఉమామహేశ్వరరావు గెలుపొందారు. రాష్ట్ర బార్ అసోసియేషన్ ఆదేశాల మేరకు గురువారం జరిగిన ఇల్లందు బార్ అసోసియేషన్ ఎన్నికల్లో త్రిముఖ పోటీ జరగ్గా కాంపల్లి ఉమామహేశ్వరరావుకు 24 ఓట్లు, మాజీ అధ్యక్షుడు బుక్య రవికుమార్ నాయక్ 18 ఓట్లు, కలవల సుధాకర్ 7 ఓట్లు విజయం సాధించగా, ప్రధాన కార్యదర్శిగా ఇద్దరు పోటీ పడగా కీర్తి కార్తిక్కు 28 ఓట్లు రాగా సువర్ణపాక సత్యనారాయణకు 18 ఓట్లు రాగా కార్తిక్ 10 ఓట్లతో, కోశాధికారిగా మూడు వినోద్కు 28 ఓట్లు రాగా సపవత్ బన్సీలాల్కు 18 ఓట్లు రాగా వినోద్ 10 ఓట్లతో గెలుపొందినట్లు ఎన్నికల అధికారి ఎన్ చెన్నకేశ్వరరావు, దంతాల ఆనందులు తెలిపారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు కాంపల్లి ఉమామహేశ్వరరావు మాట్లాడారు. ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమ పథకాలు అందేలా చూస్తానని పేర్కొన్నారు. కాగా ఉపాధ్యక్షుడిగా ఎన్కేఎండి కాసిం, సంయుక్త కార్యదర్శిగా సిహెచ్ నవీన్ కుమార్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అనంతరం ఇల్లందు ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి దేవరపల్లి కీర్తి చంద్రికరెడ్డిని మర్యాదపూర్వకంగా కలవగా నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పాల్గొన్నారు.
బార్ అసోసియేషన్ ఆదేశాల మేరకు ఈనాడు ఇల్లందు మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఘనంగా ఎలక్షన్లు సద్భావంతో, సహకారాలతోటి, అందరి కోఆపరేషన్ తోటి ఎలక్షన్స్ ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఆ ఎలక్షన్లో విజయం సాధించిన మరి అధ్యక్షుడిగా ఉమామహేశ్వర గారికి, సెక్రటరీగా కీర్తి కార్తిక్ గారికి, ఇంకా వైస్ ప్రెసిడెంట్గా పాషా గారికి, కాసిం పాషా గారికి, ట్రెజరర్గా మూడు వినోద్ గారికి, జాయింట్ సెక్రటరీగా ఆల్రెడీ యునానిమస్గా అయినట్టుంది వైస్ ప్రెసిడెంట్గా మరి నవీన్ గారికి, మిగతా వారికి ఉన్న అందరి ఆ టీము సభ్యులందరికీ అఖిల భారత అడ్వకేట్స్ అసోసియేషన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిగా మరియు ఈ బారు అసోసియేషన్ మెంబర్గా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పోతే ఇది ఎప్పుడు కూడా వారసత్వంగా ఎలక్షన్లు జరుగుతూనే ఉంటాయి. నేను ఈ బాడీకి అభినందనలు తెలియజేస్తూ గురుతరమైన బాధ్యతలు కూడా వాళ్ళు నిర్వర్తించి మరి జూనియర్ అడ్వకేట్సు అడ్వకేట్ గుమస్తాలు ఏవేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో వారికి అవకాశం ఇచ్చాం కాబట్టి ఆ అవకాశం సద్వినియోగం చేసుకొని వారందరికీ అందుబాటులో ఉండి సకల సేవలు అంటే ఇప్పుడు ఎప్పుడైనా ఒక అధికారం వచ్చిందంటే అధికారం కాదు, అది ఒక బాధ్యత, ఒక గురుతరమైన బుధస్కంధాలు మేము చేసుకుంటాం కాబట్టి ఓ మంచి మన్ననలు అందరు అడ్వకేట్స్ నుంచి, జ్యుడిషియల్ ఆఫీసర్ నుంచి, కోర్టు స్టాఫ్ నుంచి. ఎందుకంటే ఎప్పుడు కూడా పంచాయతీ వచ్చేది ఎక్కడంటే బెంచ్ అండ్ బార్కు వస్తుంటుంది. ఇదంతా తలలో నాలుక లాంటి వాళ్ళము. ఇవన్నీ మన నాలుగు గోడల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉంటే మనమే పరిష్కరించుకొని మరి ఒక ముందడుగు వేసి వారికి మరి వారికి ఒక శక్తిని కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరంలో వారు ఏమైతే అనుకున్నారో, మిగతా అడ్వకేట్స్ అయితే ఏమనుకున్నారో, కష్టకాలాలు ఏమున్నాయో వాటన్నిటి చేసి మేము గొప్ప అని నిరూపించుకోవడానికి అవకాశాన్ని మేమందరం బార్ సభ్యులను ఇచ్చాం కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు తీసుకుపోతారని ప్రశాంతంగా ఈ సంవత్సర కాలంలో ఈ బార్ బెంచి మధ్యన సద్భావంతో కక్షిదారులకు కావలసిన శక్తి పరిష్కార దిశగా ముందుకు పోవాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కొత్తగా ఫామ్ అయిన బాడీకి, సీనియర్ అడ్వకేట్స్, జూనియర్ అడ్వకేట్స్, గుమస్తాలకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాము.
ఇల్లందు పట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు హోరాహోరీ జరిగిన ఎన్నికల్లో ప్రెసిడెంట్గా ఉమామహేశ్వరరావు గారు, కార్యదర్శిగా కార్తీక్ గారు, ట్రెజరర్గా మూడు వినోద్, ఏకగ్రీవ ఎన్నికైన నవీను, కాసిం గారికి నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు మా ఆధ్వర్యంలో ఎలక్షన్ నిర్వహించి వారికి తగు న్యాయం చేశానని మేము అనుకుంటున్నాం. ఎలక్షన్ ఆఫీసర్గా ఉండి కొద్దిగా వారిని కోపడచ్చు కొంతమందిని, అవన్నీ దృష్టిలో పెట్టుకోవద్దు, ఎలక్షన్స్ వరకే అది. అలా స్ట్రిక్ట్ చేయడం వల్లనే మిగతా లాయర్లు కూడా అందరూ సిస్టమేటిక్గా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇప్పుడు ఈరోజు జరిగిన ఎన్నికల్లో ఇంతకుముందు బార్ ప్రెసిడెంట్ అంటే చాలా సీనియర్ న్యాయవాదులు అలా ఉండేది, అంత యూత్ ప్రవేశమైంది. ఇలాంటి యూత్ వాళ్ళ వల్ల బార్ అసోసియేషన్ చాలా అభివృద్ధి చెందుతుందని, ఇల్లెందు న్యాయవాదులకి ఇతోధికంగా ఈ యువ ప్రెసిడెంట్ గారు కృషి చేస్తారని వారిని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఈరోజు ఇల్లందు బార్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి. దాంట్లో ప్రెసిడెంట్గా ఉమామహేశ్వరరావు గారు, వైస్ ప్రెసిడెంట్గా కాసిం గారు సార్, జనరల్ సెక్రటరీగా కార్తిక్, జాయింట్ సెక్రటరీగా నేను నవీన్ కుమార్, ట్రెజరర్గా మూడు వినోద్ గారు గెలుపొందడం జరిగింది. మా విజయానికి కృషి చేసిన సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇల్లందు పట్టణ ప్రజలకు మా నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఆదేశాల మేరకు ఈ మార్చి 2025-26కు న్యాయవాదుల ఎన్నికలు జరిగినవి. ముఖ్యంగా ఈ న్యాయవాద ఎన్నికల్లో త్రిముఖ పోటీ ఏర్పడింది. ఈ త్రిముఖ పోటీలో కాంపల్లి ఉమామహేశ్వరరావు ప్రెసిడెంట్గా గెలుపొందినారు. అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా కీర్తి కార్తీక్ నేను కూడా గెలుపొందడం జరిగింది. అలాగే వైస్ ప్రెసిడెంట్గా ఇనామస్గా కాసిం గారు గెలుపొందడం జరిగింది. అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా చినుమల నవీన్ గారు కూడా గెలుపొందడం జరిగింది. అదేవిధంగా కోశాధికారిగా మూడు వినోద్ను కూడా గెలుపొందడం జరిగింది. మాకు ఓటు వేసిన ప్రతి ఒక్క న్యాయవాదికి మేము పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా బారు అభివృద్ధికి, సంక్షేమానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తామని, అందరినీ కలుపుకుపోయి bar and bench relationship maintain చేస్తూ అలాగే కొనసాగుతామని, అందరి సలహా అందరి సీనియర్ వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ముందుకెళ్తామని మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం అండి. నా పేరు షేక్ మహమ్మద్ కాసిం, అడ్వకేట్, ఇల్లందు బార్ అండి. ఈ 2025-26 ఎన్నికల్లో నేను వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేశాను. ఎనామస్గా గెలుపొందాను. నాకు ఎనామస్గా గెలిపించిన ఇల్లందు బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు ధన్యవాదాలు. ప్రెసిడెంట్గా ఎన్నికల్లో ఉమామహేశ్వరరావు గారు, జాయింట్ సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా కీర్తి కార్తీక్ గారు, జాయింట్ సెక్రటరీగా నవీన్ గారు, ట్రెజరర్గా మూడు వినోద్ గారు గెలుపొందారు. వారితో పాటే యూనిట్గా ఉండి కమిటీ మెంబర్సు అందరం కలిసి ఏకంగా మాట్లాడుకొని ఒక పద్ధతి ప్రకారము వారి యొక్క గౌరవాన్ని సీనియర్ న్యాయవాదులను గౌరవిస్తూ బెంచ్కి, కోర్టు, బార్కి రిలేషను మంచిగా డెవలప్ చేస్తూ ఎట్టి విషయాల్లో కూడా సామరస్యంగా పరిష్కారం చేసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఇల్లందు బార్ అసోసియేషన్లో 2025-26 గాను నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా కాంపల్లి నేను, అలాగే ఇల్లందు బార్ వైస్ ప్రెసిడెంట్గా కాసిం గారు, ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఇనానిమస్ అయ్యారు. అలాగే Chilumula Naveen bar association joint secretary, Naveen గారు జాయింట్ సెక్రటరీ అయ్యారు. ఈరోజు ఇల్లందు బార్ జనరల్ సెక్రటరీగా కీర్తి కార్తిక్ గారు, అలాగే ఇల్లందు బార్ అసోసియేషన్ ట్రెజరర్గా మూడు వినోద్ గారు ఎంపిక చేయడం జరిగింది. ఈ మేమందరము ఈ బార్ అసోసియేషన్కు, సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు, మా సహకరించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 2025-26కు సంబంధించిన న్యాయవాదుల సంక్షేమానికి సీనియర్ న్యాయవాదుల సహకారంతో, తెలంగాణ బార్ కౌన్సిల్ వాళ్ళ సహకారంతో ఈ బార్ అసోసియేషన్ని ఎట్లా డెవలప్ చేయాలి, అట్లా ఈ న్యాయవాదుల సంక్షేమం, గుమ్మస్తాల సంక్షేమం ఏమేం చేయాలని పనులు చర్చించి అందరి సహకారంతో ముందుకు వెళ్తాం. దానికి అందరూ సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, క్లర్కులు అందరూ సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.